dudubasavanna 6వ తరగతి తెలుగు new syllabus. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. 6వ తరగతి డూ డూ బసవన్న. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. ఆప్యాయం వాత్సల్యం. మా ఉపాధ్యాయులు మమ్ములను వాత్సల్యంగా చూసుకుంటారు. అనుగుణం తగినట్లు, ప్రశ్నకు తగినట్లు జవాబులు రాయాలి. కనుమరుగు నాశనం, మానవులలో మంచితనం నాశనం అవుతుంది. కింది పదాలకు సమానార్థక పదాలు, పర్యాయ పదాలు వెతికి రాయండి. నాన్న తండ్రి, జనకుడు. పై వాటిలో బసవయ్య అనే పదానికి సమానార్థక పదాలు గుర్తించి రాయండి. వృషభం, ఎద్దు. ఇవి బసవయ్య అనే పదానికి పర్యాయ పదాలు. సంతోషం, ఆనందం, సంతసం. కింది పదబంధాలకు విశేషార్థాలు చదవండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. పట్టుకుని వేలాడు, వదిలిపెట్టకుండా ఉండు. మూఢనమ్మకాలను పట్టుకుని వేలాడకూడదు. కాలు దువ్వు, తగవుకు సిద్ధపడడం. అయినదానికి కానిదానికి అందరి మీద కాలు దువ్వడం మంచిది కాదు. తిలోదకాలు ఇవ్వడం, సంబంధం లేదా అనుబంధం తెంచుకోవడం. దుర్మార్గానికి తిలోదకాలు ఇవ్వడం మంచిది. పూర్వపదం చివర ఆ, ఆ అనే అచ్చులకి ఈ, ఊ రూలు పరమైనప్పుడు ఏ, ఓ, ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. దీనిని గుణసంధి అంటారు. ఒకసారి చూద్దాం. తిలోదకాలు, తిల ప్లస్ ఉదకాలు, ఆకి ఊ పరమైతే ఓ వచ్చింది. మహర్షి, మహా ప్లస్ ఋషి, ఆకి రు పరమైతే అర్ వచ్చింది. ఏ ఓ ఆర్లు గుణములు అంటారు. అకారానికి ఈ ఊరులు పరమైతే ఏ ఊరులు వస్తాయి. దీన్ని గుణసంధి అంటారు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. పరా ప్లస్ ఉపకారం గుణసంధి, రమ ప్లస్ ఈసా గుణసంధి, జాతీయ ప్లస్ ఉద్యమం గుణసంధి, దేవ ప్లస్ ఋషి గుణసంధి. కింది సంధి పదాలను విడదీసి సంధి పేరు రాయండి. సత్య ప్లస్ ఆగ్రహం సవర్ణ దీర్ఘ సంధి. గిరీశుడు, గిరి ప్లస్ ఈశుడు సవర్ణ దీర్ఘ సంధి. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం సవర్ణ దీర్ఘ సంధి. పితృణం, పితృ ప్లస్ రుణం సవర్ణ దీర్ఘ సంధి. కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. శైల ప్లస్ అగ్రం శైలాగ్రం సవర్ణ దీర్ఘ సంధి. ముని ప్లస్ ఇంద్రుడు మునీంద్రుడు సవర్ణ దీర్ఘ సంధి. మధు ప్లస్ ఉదయం మధుదయం సవర్ణ దీర్ఘ సంధి. కింది ద్వంద్వ సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాయండి. అందచందాలు, అందమును చందమును. కాలు చేతులు, కాలును చేతులను. అన్నాదమ్ములు, అన్నయ్యను తమ్ముడును. కింది విగ్రహ వాక్యాలను ద్విగు సమాస పదాలకు కూర్చి రాయండి. రెండైన చేతులు రెండు చేతులు, మూడైన మాసాలు మూడు మాసాలు, ఐదుగురైన పిల్లలు ఐదుగురు పిల్లలు.
ఇక్కడ అనుమత్యార్థక వాక్యాలు, ఆశీర్వార్థక వాక్యాలు తెలుసుకుందాం. అనుమత్యార్థక వాక్యాలు: నాయన వర్ధిల్లు, సరోజ సద్విద్యా ప్రాప్తిరస్తు, నీకు ఎల్లెడలా శుభం కలుగుగాక. ఆశీర్వార్థక వాక్యాలు: రహీం నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు, ఎల్విన్ నువ్వు పాఠశాలకు వెళ్ళవచ్చును, నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళి రావచ్చును. వీటిని ఆశీర్వార్థక వాక్యాలని అంటారు. జతపరచండి. నువ్వు పద్యం చదివావా? ప్రశ్నార్థక వాక్యం. అల్లరి చేయకండి నిషేధార్థక వాక్యం. అబ్బో పువ్వు ఎంత బాగుందో ఆశ్చర్యార్థకం. సుభాష్ నీకు శ్రేయస్సు కలుగ్గాక ఆశీర్వార్థకం.